తీసే మీ టుడే గిరిజన హక్కుల పైరక్షణకు కట్టుబడి ఉన్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు ఒకటి బార్ డెబ్బై చట్టాన్ని తొలగించే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు గిరిజన జాతుల అస్తిత్వాన్ని కాపాడుకోవడం అంటే భారతీయ సంస్కృతిని కాపాడుకోవడమేనని తాము బలంగా నమ్ముతున్నామని చెప్పారు అందుకే వారి విద్య వాయిద్యం జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి తాము నిరంతరం పనిచేస్తున్నామని అన్నారు టూ జీరో ఫోర్ సెవెన్ చాలా స్పష్టంగా ఫిఫ్టీన్ పర్సెంట్ ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ రేట్ పెట్టుకుందాం అదే సమయంలో టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ యుఎస్ డాలర్స్ మన జిఎస్టిపి ఉండాలనుకుందాం నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ హైయెస్ట్ ఇన్ ది కంట్రీ రావాలనుకుంటున్నాం అది కూడా ఫైనాన్స్ చూపించినప్పుడు ప్లానింగ్ చూపించినప్పుడు చూపిస్తారు ఏ విధంగా ముప్పై సంవత్సరాల డేటా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ డేటా మీరు చూస్తే ఇటు ఐ ఓపెనర్ అవుతుంది ఆ రోజు ఆలోచించిన విధానం కన్సిస్టెంట్ గా ఫాలో అయినటువంటి పాలసీస్ అన్ని ఎక్స్ట్రాడినరీ ఫలితాలు వచ్చాయి ఇప్పుడు మనం చేసేది ఒక చరిత్ర ఆ చరిత్ర ఇప్పుడు కాదు రాబోయే రోజుల్లో భావిరాలు మనం గుర్తు పెట్టుకునే విధానంగా ఉంటాయి అయితే ఇక్కడ దీర్ఘకాలంలో మాట్లాడుతూ షార్ట్ టర్మ్ లో మనం మర్చిపోతే కష్టం ఈ ఇయర్ నుంచి మీరు ఆలోచించాల్సింది ఈ ఇయర్ మీరు ఏం చేయబోతున్నారు వన్ ఇయర్ ఫస్ట్ ఇయర్ లో ఒక రెండు మూడు నెలలు లేకపోయినా ఫస్ట్ ఇయర్ బయర్ కంప్లీటింగ్ అక్కడ నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు మన బడ్జెట్ ఒక వినూత్నంగా ఉండాల్సిన అవసరం ఉంది ప్రజల యాస్పిరేషన్స్ ని ఫుల్ఫిల్ చేసే విధంగా డిపార్ట్మెంట్ మీరు ఆలోచించాలి అదే సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఒక క్లియర్ గా మీ గోల్స్ ఏంటి కొన్ని డిపార్ట్మెంట్ జీఎస్టీపీ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి కొన్ని డిపార్ట్మెంట్ రెవెన్యూ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి కొన్ని డిపార్ట్మెంట్స్ మానవ వనరుల అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు కొన్ని డిపార్ట్మెంట్ వెల్ఫేర్ చేస్తున్నారు కొన్ని రెగ్యులేటరీ ఉన్నాయి అందుకే సబ్జెక్ట్స్ కూడా అదే మరి డివైడ్ చేశాం కాబట్టి అవన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకున్న తర్వాత మీకు క్లారిటీ రావాలని కోరుకుంటున్నా అందుకనే ఈరోజు మనం గ్రామ మండలం కాన్స్టిట్యున్సీ ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటున్నాం అక్కడి నుంచి కూడా ఎందుకంటే కొన్ని ప్రాంతాలే అభివృద్ధి అయ్యి మిగిలిన ప్రాంతాల అభివృద్ధి కాకపోతే అది కూడా కరెక్ట్ కాదు దాన్ని కూడా ఏం చేయాలని చేయడం నా దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే పొలిటికల్ ఫంక్షన్ పనిచేయాలి చీఫ్ సెక్రటరీ నుంచి గ్రామ సచివాలయం నుండి ఉద్యోగి వరకు పనిచేసే పరిస్థితి రావాలి అందరూ కూడా సమిష్టిగా పనిచేసి షార్ట్ టర్మ్ లో ప్రజలకు హ్యాపీగా ఉండే విధంగా ఏమేం చేయగలుగుతాం చేయడం यह रोज मीद प्रति